హలో
అన్నా, నేను మురళి మాట్లాడుతున్నా అన్నా.
చెప్పు మురళి.
అన్నా, ఏంటన్నా ఇంత ఘోరం జరిగిపోయింది?
తెలీదు, ఎంక్వైరీ చేస్తున్నావు. నీకేమైనా తెలిస్తే చెప్పు.
ఆ చెప్తానన్నా. ఆ అన్నా, ఇంకో ముఖ్యమైన విషయం అన్నా. వచ్చే ఒకటో తారీఖుని మన ఏరియాకి కొత్త అసిస్టెంట్ కమిషనర్ వస్తున్నారన్నా. ఆయన మనకు ఫ్రెండే అన్నా. ఒకసారి మిమ్మల్ని కలవాలన్నారు.
ఇప్పుడు వద్దు, ఓ పది రోజులు పోనీ, నేనే చెప్తాను.
అలాగేనా?
భవానీ నన్ను కలవడానికి వచ్చాను.
అలాగే అన్నా. అయితే
అన్న వచ్చారు.
ఏంట్రా
అన్నా?
రాజాన్ని ఎవర్రా చంపింది?
తెలీదన్నా, రెండు రోజులు కనిపెట్టేస్తాం.
ఏంటి బావా, ఓ పది రోజులు పోనీ అంటున్నాడు.
పది రోజుల డ్యూటీలో జాయిన్ అవ్వక ముందే మాట్లాడడం కరెక్టు. కొంచెం అర్జెంట్ అని చెప్పు.
నేను బయటకు వచ్చేలోగా వాడెవడో తెలియాలి.
రేయ్
అన్నా, నేను మురళిని మాట్లాడుతున్నా.
నేను నీకు చెప్తాను అన్నానుగా, అంతలో ఏం తొందర?
Fine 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 fine.
ఏంట్రా?
ఎక్కడో జాలీగా ఉన్నాడు అనుకుంటా.
ఎవర్రా?
ఆ కానిస్టేబుల్ మురళి అన్నా.
సరే, ఒంగోలు భాయ్తో చెప్పి మన రాజాని చంపింది చీరాల కృష్ణ అని ఎంక్వైరీ చేయమను.
సరేనా?
లాల్తో మాట్లాడాలని చెప్పాను.
హలో
లాల్, నేను భవానీని.
జడ్జితో మాట్లాడాను భవానీ, ఇంకో టెన్ డేస్లో బెయిల్ దొరుకుతుంది, ఏం కంగారు పడకు.
Thanks Lal.
Sir, minister గారు పిలుస్తున్నారు.
వస్తాను. మినిస్టర్ పిలుస్తున్నారు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
రాబోయే శాసనసభ ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన ప్రజాస్వామ్యం పార్టీ తరపున గుంటూరు వన్ నియోజకవర్గ అభ్యర్థిగా
ఏంటి లాల్, అపోజిషన్ లో పోయి పోయి వీడికి సీట్ ఇచ్చారు?
దీనికెందుకు సార్ భయపడతారు? ఈ నియోజకవర్గంలో రెండు సార్లు గెలిచింది మీరు మాత్రమే. మీకున్న పలుకుబడికి వీడిని మీరు ఈజీగా ఓడించేస్తారు సార్.
వీరబాబు దగ్గర ఉన్న డబ్బులో పది పర్సెంట్ కూడా మన దగ్గర లేదయ్యా. ఫస్ట్ టైం టికెట్ ఇచ్చారు కాబట్టి డబ్బు నీళ్ళలా ఖర్చు పెడతారు. నేను ఆ రోజు రామస్వామి ఫ్యామిలీతో ఎందుకు గొడవ పడ్డానా అని ఇప్పుడు బాధపడుతున్నాను.
సార్, మీకు అభ్యంతరం లేకపోతే శ్రీనివాస్తో నన్ను మాట్లాడమంటారా సార్?
శ్రీనివాస్ వస్తాడంటావా?
నేను రప్పిస్తాను సార్.
ఆ లాల్, చెప్పు.
మినిస్టర్ మాట్లాడమన్నారు.
విషయం ఏంటో చెప్పు.
లేదు, నేను తాజ్కి రమ్మన్నారు.
ఏంటి సడన్ గా?
పాతవన్నీ ఇంకా మనసులో పెట్టుకుంటావేంటి సీను? ఒక మంచి విషయం కోసమే. నీకు మంచి జరుగుతుంది. నేను చెప్పేది విను, నువ్వు వస్తున్నావు.
ఒక్క నిమిషం. ఏయ్, కెనడాకు పార్సల్ వెళ్ళిందా?
వెళ్ళిపోయిందన్నా.
ఆ లాల్, ఒక చిన్న పనుంది, పూర్తయ్యాక రాత్రికి ఫోన్ చేసి వస్తాను.
సరే సీను, ఓకే బాయ్.
ఇలా పెట్టమ్మా.
నమస్తే మావయ్య.
రాసీను, కూర్చో. ఇంకా అందరూ బాగున్నారుగా?
అందరూ బాగున్నారు.
ఇందులో యాభై లక్షలున్నాయి. నువ్వు మళ్ళీ పార్టీలో చేరాలి. రాబోయే ఎన్నికల్లో నువ్వు నా కోసం పనిచేయాలి.
తర్వాత వచ్చే చైర్మన్ ఎలక్షన్లో నీకు సీటు పెంచడం నా బాధ్యత, సరేనా?
సరే మావయ్య, డబ్బులేం అక్కర్లేదు మావయ్య, చైర్మన్ సీట్ ఇప్పిస్తే చాలు. వచ్చే బుధవారం తాతగారి వర్ధంతి, ఆ రోజే జాయిన్ అవుతాను.
<laughs> చాలా సంతోషం సీను.
వస్తాను మావయ్య.
నువ్వు చెప్పినట్టుగానే కానీ.
సరే మావయ్య, ఉంటాను.
మంచిది,
Okay sir.
Lal వెళ్ళొస్తాను.
Okay scene. ఏంటి సార్, ఆ నాగరాజుకి చైర్మన్ సీట్ ఇస్తానని మాటిచ్చారు, ఇప్పుడు వీడికి?
రాజకీయ నిర్ణయాలన్నీ అప్పటికప్పుడు తీసుకోవాలి, అప్పటికప్పుడు.
హలో, చెప్పండి.
చినరాజు మావయ్య పిలిచాడని చెప్పానుగా.
అవును,
ఇప్పుడే వెళ్ళి కలిసి వచ్చానురా. వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఆయన తరఫున పనిచేయమంటున్నారు. అంతేకాదు నాకు చైర్మన్ సీట్ ఇప్పిస్తానన్నారా.
నాన్నకు చెప్పేవన్నయ్య?
ఆ చెప్పానురా, నీతోనో మాట చెప్పమన్నారు.
అన్నయ్య, మరి నాకెందుకో కరెక్ట్ కాదనిపిస్తుంది.
అంతేనంటావా? తాతగారి వర్ధంతి రోజే వచ్చి పార్టీలో జాయిన్ అవుతానన్నానే.
సరే అన్నయ్య, నీకేది కరెక్ట్ అనిపిస్తే అదే చెయ్యి.
సరేరా.
రే ఇటు చూడండి రా.
రే, ఎంత పొగరుంటే రా అంటావు?
నీ అయ్యా ఏరియాలోకి వస్తావు కదా,
ఓర్ని అయ్యా,
గులాబ్ జామున్ అడుగుతాను రే.
నీకుందిరా వస్త్రా.
రే రారా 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 రే.
రేయ్, ఆ నిన్నేరా రమ్మని పిలుస్తున్నాడు.
ఆడు పిలిచినా నేను వెళ్ళనుగా.
నిన్ను వస్తున్నాను.
అయ్యయ్యో ఆగు బావా, ఆడికి నాకు మధ్య ఓ చిన్న గొడవ ఉంది బావా.
రారా రారా చూసుకుందాం రా.
వాడికి నీకా?
అవును, ఏం చేయమంటావు చెప్పు.
ఏంటి ప్రాబ్లం?
ఇటువైపు తిరుగు అని చూడు, మాకు ఇటువైపు తిరుగు. మరేం లేదు బావా, పిల్లాడిది మన ఏరియానే.
అన్నా అన్నా ప్లీజ్ నా అన్నా ప్లీజ్ నా.
లెగరా లెగరా రాస్కెల్, నువ్వు నా తమ్ముడు అన్న అబద్ధం చెప్పంటా?
విద్య కోసం విద్యార్థి కోసం అబద్ధం చెప్పచ్చని శ్రీశ్రీ గారే చెప్పారు.
ఆయన ఎందుకు మధ్యలోకి లాగుతున్నాడు? ఎడ్యుకేషన్ విషయంలో ఎవరు ఏ హెల్ప్ అడిగినా వెంటనే చెయ్యమని మా అయ్యి చెప్పాడు బావా. ఆ పెద్ద మనిషి మాటకు మర్యాద ఇచ్చి ఈ చిన్న పిల్లాడిని నమ్మి వెళ్ళాను బావా.
నువ్వు వచ్చేటప్పుడు మీ అమ్మా నాన్నలు ఎవరినైనా తీసుకురామని చెప్పానా?
సరే నా అన్నయ్య సార్.
అన్నయ్య
అట్టా చూస్తాడేంటి? నమస్కారం సార్. సార్, ఈ నా తమ్ముడు సార్. నిన్నేదో తెలియకుండా స్కూల్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్ళాడు సార్. ఈ ఒక్కసారికి.
అరే సినిమాకి వెళ్దాం అలా ఉంచండి సార్. మీ తమ్ముడు ఏ ఏ తప్పులు చేస్తున్నాడు తెలుసా? దమ్ము కొడుతున్నాడు, పొగాకేస్తున్నాడు, మందు కొడుతున్నాడు, బస్సులో వేలాడుతూ వెళ్తున్నాడు, అమ్మాయిలు అసభ్యంగా ఫోటోలు తీస్తున్నాడు, టీచర్ల గురించి చాలా నీచంగా బాత్రూమ్ గోడల మీద రాస్తున్నాడు. వీడి వల్ల మిగతా వాళ్ళంతా పాడైపోతున్నారు. నోరు తెరిస్తే అబద్ధం, అబద్ధం, అబద్ధం. ఇప్పుడు కూడా మిమ్మల్ని అన్నయ్య అని తీసుకొచ్చాడు. ఇది కూడా ఒక సెటప్ అయి ఉంటుందని నా అనుమానం.
రాస్కెల్, నిన్ను బడికి పంపిస్తే నువ్వు బేవర్స్ పనులు చేస్తావా? రే, గురువులు దేవుళ్ళతో సమానవరా. అలాంటిది వాళ్ళ గురించి బాత్రూంలో తప్పు తప్పుగా రాస్తావా? రాస్తావేంట్రా? రే రే రే, మన అమ్మ నాన్న నువ్వు డాక్టర్ అవుతావని ఇంజనీర్ అవుతావని కలలు కంటున్నారా. ఆ కలలన్నింటినీ పాడు చేసావు, పాడు చేసావు కదరా. ఆఖరికి టీచరే నన్ను డౌట్ పడేలా చేసావు, డౌట్ పడేలా చేసావురా. ఇరికించేసాడు.
కాదా?
రేయ్ నువ్వేంట్రా చెప్పేది? సార్ నేను చెప్తున్నాను సార్, ఈ నా తమ్ముడు కాదు సార్, నా తమ్ముడు కాదు సార్, నాతో పుట్టలేదు సార్, నాతో పుట్టలేదు సార్. సార్ నాకొక నాకొక అయ్యో నాకు ఒక కత్తి ఇవ్వండి సార్, ఈ ఇక్కడే నరికి పోగులెట్టేస్తాను, పోగులెట్టేస్తాను సార్, పోగులెట్టే.
చాక్ పీసా? నా మాట వినండి, కొట్టకండి సార్, ఆవేశపడకండి. ఏదో చిన్నపిల్లాడు తెలియక తప్పు చేశాడు, ఈసారి వదిలేండి సార్ ప్లీజ్. నేను చెప్పేది వినండి, వీడి సంగతి నేను చూసుకుంటాను. నా కోసం నా కోసం వదిలేండి.
మీకోసం అంటారా? మీరు నా మీదేం డౌట్ పడ్డం లేదుగా?
అయ్యయ్యో, మీ మీద ఎలాంటి డౌట్ లేదు సార్.
ఊరేసుకుని సత్తాను సార్, ఊరేసుకుంటాను. నాకు పరువే ముఖ్యం సార్, నాది పౌరుషం గల కుటుంబం.
లేదు లేదు, కొట్టకండి బాబు, వాడి సంగతి నేను చూసుకుంటాను, వదిలేండి, నేను చూసుకుంటాను చెప్పా కదా.
నాకు కానీ కోపం వస్తే.
రేయ్ కర్రోడా ఆగరా.
తమ్ముడు,
ఏంట్రా తమ్ముడు? మా బాబుని పిలుచుంటే ఒక్క దెబ్బతో పోయిండేది, ఎవరిని పిలవకపోయింటే టీచర్తో రెండు దెబ్బలతో పోయిండేది. ఎందుకురా వైద్య కొలవరి నీకు?
అది కాదు తమ్ముడు, ఆయనకి నా మీద అనుమానం వచ్చింది కదా, అందుకే తమ్ముడు ఎక్కడ అన్నయ్య దొరికిపోతాడో అని.
ఓ తమరు దొరికిపోకూడదని నన్ను దులుపుతారు. ఆ? రేయ్ నీ అయ్యా, ఏ రోజైనా ఏరియాలో ఒంటరిగా దొరుకుతావు కదా, ఆ రోజు చూడు దెబ్బకి దెబ్బ, రక్తానికి రక్తం, నిన్ను చంపకుండా వదలండ్రా. లెక్క రాసుకోనా, వస్తాన్రా.
ఇదే బావా జరిగింది. నేను కొంచెం పెర్ఫార్మెన్స్ ఎక్కువగా చేశాను.
ఇలాంటి చిన్న మ్యాటర్కి భయపడితే ఎలా?
అరే నువ్వు అక్కడవే, అక్కేజన్ కూడా నమ్మొచ్చు బావా. ఓ రెండు వార్నింగ్లు ఇస్తారు, మించిపోతే ఓ నాలుగు తగిలిస్తారు, అంతే. ఇలాంటి పిల్లలు కసక్కును పొడిచి కేబుల్ కట్ చేసి వెళ్ళిపోతారు, తర్వాత అంతే. ఈయన బాగా నైస్గా హ్యాండిల్ చేయాలి బావా.
నువ్వేం పోలీస్ వీరా?
అవునండి, పాపని స్కూల్కి తీసుకువెళ్తున్నాను. ఆ, డ్రాప్ చేసి అలాగే వచ్చేస్తాను.
Excuse me, wait. పాపని మీ రైట్ సైడ్ నడిపించండి, అదే సేఫ్టీ, సరేనా?
అలాగేనండి, Thanks.
Okay, బాయ్.
bye చెప్పమ్మా.
బాయ్. ఏ స్కూటీ దొంగ!
ఎక్కండి. అరే ఎక్కండి, స్కూటీ మిస్ అవుతుంది.
స్టాప్ స్టాప్, అది అటు.
ఏయ్, బండి టచ్ చేయకు, చేసావో చీరేస్తాను. ఏయ్, నీకు సెపరేట్గా చెప్పాలా? నరికేస్తాను. తనని తీసుకుని వెళ్ళిపో.
ఓ ఏమండి, మీరు బండి తీసుకుని వెళ్ళండి.
మీరు వచ్చండి, వెళ్ళిపోదాం.
రేయ్ పోరాటేనవా?
రా రా.
ఏయ్!
నాకు హెల్ప్ చేసి పెడతారా? ఒకడిని కొట్టాలి.
చెప్పండి, ఏంటి ప్రాబ్లం?
కాలేజ్ లైఫ్లో వినోద్ అనే ఒక అబ్బాయి నన్ను ప్రేమించాడు.
సౌమ్య, నీకోసం.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? I'm not interested. Please try to understand Vinod. Miss calls ఇవ్వడం, మెసేజ్లు పంపించడం, టార్చర్ పెట్టేవాడు నన్ను. మూడు నెలల క్రితం ఒక రౌడీతో పాటు నా నర్సరీకి వచ్చాడు.
రాణి, సౌమ్య ఎక్కడా?
అక్క అదిగో అక్కడుంది.
సౌమ్య, నీతో కొంచెం మాట్లాడాలి.
ఏంటి వినోద్, రౌడీల్ని తీసుకొచ్చి బెదిరిస్తున్నావా?
హలో హలో, బెదిరించడానికి రాలేదు బ్రదర్, సారీ చెప్పడానికి వచ్చాడు.
అన్నా అన్నా ఏంటన్నా?
సారీ చెప్పరా, చెప్పరా.
సారీ సౌమ్య.
ఇక బయలుదేరు.
ఏంటన్నా?
ఇక మేడంని, మీ పేరేంటండి?
సౌమ్య.
ఇంకోసారి సౌమ్య వెనకాల పడ్డావో మెడకాయ మీద తలకాయ లేకుండా చేస్తాను. పోరా.
అన్నా.
రేయ్, వీడిని లాక్కుపోట్రా, పోరా.
Thanks.
One second. Actually నా పేరు మల్లీబాబు.
భవానీ గ్యాంగ్లో ఉంటాడు.
మళ్ళీ భవానీ గ్యాంగు దొరికేశాడు.
భయం వేస్తోందా
ప్లీజ్ కంటిన్యూ, చెప్పు.
ఆరు నెలల క్రితం మిమ్మల్ని అంబేద్కర్ సర్కిల్ దగ్గర చూశాను. అదేంటో తెలియదండి, ఆ రోజు అనుకోకుండా మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ మూడు సార్లు చూశాను. అప్పుడే నాకు ఒకటి అనిపించింది, ఇంకో ఆరు నెలలు మిమ్మల్ని ఒక్కసారైనా చూస్తే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. భగవంతుడు ఉన్నాడండి, విదే మన ఇద్దరిని కలిపింది
అని చెప్పి పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు.
సో వినోద్ టార్చర్ ఆగింది, మళ్ళీ టార్చర్ మొదలైంది, అంతేగా? మన టార్చర్ ఎలా ఉంటుందో తెలియక మనకే చెప్తుంది పాపం. మీరు ఫోన్ చేస్తే మళ్ళీ వస్తాడా?
ఎక్కడికి రమ్మనాలి?
ఏయ్ ఇదిగో చూడు, నీ బాబు ఒప్పుకోలేదు, నీ అమ్మ ఒప్పుకోలేదు అని కథలు చెప్పావో చిర్రాకు దుప్పుతుంది.
యాక్చువల్లీ నేను ఎందుకు రమ్మ
నీ బాబా ఆస్తే ఐదు పైసలు అక్కర్లేదు నాకు. నేను దేవతలా చూసుకుంటాను. పెళ్లి చీర కూడా నేనే కొని పెడతాను.
పాపం తనకి చీర కట్టుకోవడం రాదు బాసు.
ఏయ్ నువ్వెవర్రా?
నా ఫ్రెండ్.
రేయ్ చూడండి రా, మనల్ని బెదిరించడానికి మనిషిని తీసుకొచ్చింది. బ్రదర్, నేనెవరో తెలుసుగా.
తెలుసు బాస్, కానీ ముందు నేను ఎవరైనా నిజం మీకు తెలియాలి.
ఏంటి భాష లాంటి ఫ్లాష్ బ్యాక్ చెప్తావా?
Two minutes.
చెప్పు.
సౌమ్య, అలా ముందుకు వెళ్ళి వెనక్కి తిరగకుండా ఓ పది వరకు లెక్కెట్టు, మ్యాటర్ సెటిల్ చేసుకుని వస్తాను. పో. నా పేరు జయసూర్య.
అయితే.
వన్ ఏంటిలా చంపేశా? కొట్టమనే కదా చెప్పాను.
మరి నేను లవ్ చేసే అమ్మాయిని ఇంకోటి టార్చర్ పెడుతుంటే చూస్తూ ఊరుకుంటానా? అందుకే కాల్చి పారేశాను.
నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా?
Same to same, love at first sight. నీకు ఇష్టమేగా? ఎవడొచ్చినా చెప్పు, మన స్టైల్లో ఏ స్పాట్ దొబ్దాం. ఏంటి ఓకే కదా? ఏంటి సౌమ్య, నీకోసం మూడు మర్డర్లు చేశాను, ఇంకా నీకు ప్రేమ రాలేదా? లవ్ చేస్తున్నావు కదా, మరైతే I love you చెప్పు.
Love you.
Okay వెళ్ళు వెళ్ళు. తమాషకి.